యానంలో అంబేద్కర్ ఆశయాలవాది దళితుల సింహ స్వప్నంగా పిలువబడే చింతకాయల పావనమూర్తి స్మారక సభ ఆయన జన్మస్థలం యానంలో నిర్వహించారు. ఈ సభలో పావనమూర్తితో చిన్నప్పటి నుండి జరిగిన చిరు జ్ఞాపకాలను ఆయన స్నేహితులు కొనియాడారు. విశాఖపట్నంలో చేసిన సేవలకు పోరాటాలకు గుర్తుగా యానంలో ఆయన విగ్రహం ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు.
తరిమేవాడు, పారిపోయేవాడు. ఎక్కువ బయట ఎవరిని పిల్లల్ని తగ్గించేవాడు కాదు. అలాగే
చేసినందుకు, జరిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అయితే నాన్నగారు మాకు చిన్నప్పటి నుంచి మాకు ఒక ఫాదర్గా కంటే ఒక విప్లవకారుడిగానే మాకు పరిచయం. ఆయన జీవితాంతం దేనికోసం అయితే పనిచేశారో, ఈ బాబాసాహెబ్ ఆశయాలు ముందుకు తీసుకెళ్ళని పనిచేశారు. ఆ విషయమే మాకు మాటమాటికి ప్రతిరోజు గుర్తు చేస్తుండేవారు. ఒరే, మీరు బాబాసాహెబ్ లిటరేచర్ అనేక సుమారు లక్ష పేజీలు ఉంది. బాబాసాహెబ్ వాల్యూమ్స్ ఇప్పటి వరకు ఇరవై ఐదు వాల్యూమ్స్ వచ్చాయి. కాన్స్టిట్యూషన్ డిబేట్స్.
సోదరులకు అందరూ ఆయనతోటి చెల్లి కృష్ణారావు మాస్టారు, పునుమట్ల ఈశ్వరరావు గారు, పాము భాస్కర్రావు గారు, మోకా మోహన్ రావు గారు, కుప్పల కృష్ణ గారు, వరంపూడి కుటుంబరావు గారు, వీళ్ళంతా ఫ్రెండ్స్. అందరూ కలిసి తిరిగేవారు. వర్ధంతైనా జయమాలు జరిపేవారు. మేము చిన్నపిల్లలు, వీళ్ళందరికంటే బాగా చిన్నాళ్ళం అనేవారు. వీళ్ళందరిలోకి అందగాడు పాలమూర్తి అన్నయ్య చాలా యాక్టివ్గా ఉండేవాడు ప్రతి కార్యక్రమంలోనూ కూడా. ఆయన ఇబ్బంది పడ్డారు. ఆ టైంలో కర్ర చేత్తో పట్టుకుని.